Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. మీ పిల్లలకు తరచుగా తల దురద వస్తుందా? అయితే తలలో చిన్న క్రిములు పెరిగి ఇబ్బంది పెడుతున్నాయా? అయితే ఈ రోజు మనం lice గురించి మాట్లాడుకోవాల్సిందే. lice అంటే ఏంటో కాదండి, పేలండి. అవి ఎలా వస్తాయో, ఎలా పెరుగుతాయో, వాటిని తొలగించకపోతే ఏమవుతుందో, వాటిని పూర్తిగా నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పేలు ఎలా వస్తాయి? పేలు చాలా సులభంగా వ్యాపిస్తాయి. అవి ఒకరి తల ఇంకొకరికి తగిలే సందర్భాల్లో లేదా పరస్పరం ఉపయోగించే వస్తువుల ద్వారా వస్తాయి. స్కూల్స్, హాస్టల్స్, ఆటల సమయంలో కుటుంబ సభ్యుల మధ్య ఇవి ఎక్కువగా వ్యాపిస్తాయి. తల శుభ్రంగా ఉంచుకోకపోతే ఇవి వేగంగా పెరిగే అవకాశం ఉంటుంది. తల తుడుచుకునే రుమాలు, దిండ్లు, క్లిప్స్, హెయిర్ బ్రషెస్ పంచుకోవడం వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. lice ఎలా పెరుగుతాయి? తల్లి lice ఒకేసారి 6 నుంచి 10 గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లు 7 నుంచి 10 రోజుల్లో లార్వాగా మారుతాయి. మరో 7 రోజుల్లో పెద్ద లైస్గా మారుతాయి. ఒకసారి పెరిగాక ఒక తలలో వందల సంఖ్యలో lice తయారవుతాయి. వాటిని తొలగించకపోతే మరింత వేగంగా వ్యాప్తి చెందుతాయి. liceను తొలగించకపోతే ఏమవుతుంది? తలలో తీవ్రమైన దద్దుర్లు, అసహనం కలుగుతుంది. అతిగా నరుక్కోవడం వల్ల చర్మం దెబ్బతిని గాయాలు కావచ్చు. జుట్టు రాలిపోవడం, పిల్లలు ఒత్తిడిగా ఫీల్ అవ్వడం, ఒకరికి ఇంకొకరికి సోకే ప్రమాదం పెరుగుతుంది. పేల నివారణకు సాధారణంగా ఆయిల్ షాంపూలు ఉపయోగిస్తారు, కానీ అవి పూర్తిగా పేలను తొలగించలేవు. ఇప్పుడు ఈ కోమ్ ప్రత్యేకంగా రూపొందించబడిన దవడలతో liceను సహజ సిద్ధంగా తొలగిస్తుంది. పేలను, గుడ్లను కూడా తొలగిస్తుంది. స్కిన్ ఫ్రెండ్లీ, ఏదైనా కానీ ఏ కెమికల్స్ అవసరం లేదు. తేలిగ్గా శుభ్రం చేసుకోవచ్చు. ప్రతిరోజు ఉపయోగించడం వల్ల శాశ్వతంగా liceకు చెక్ పెట్టవచ్చు. lice నివారణకు కొన్ని చిట్కాలు: తల శుభ్రంగా కడుక్కోవడం, వారానికి కనీసం 2 సార్లు కోమ్ను వాష్ చేయడం, తుడుచుకునే రుమాలు, దిండ్లు పంచుకోకుండా ఉండడం, స్కూల్ నుంచి పిల్లలు రాగానే వారి జుట్టును వెంటనే పరిశీలించడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇంతకాలం lice సమస్యతో ఇబ్బంది పడ్డారా? అంతా సింపుల్. ఈ ప్రత్యేకమైన కోమ్ను ఉపయోగించి liceకు గుడ్ బై చెప్పండి. మీ పిల్లల జుట్టును ఆరోగ్యంగా, అందంగా ఉంచండి. స్వచ్ఛమైన జుట్టుతో ఆనందంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe guys.